నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, కొన్ని కొన్ని ప్రశ్నలు చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. మరి అవివేకంతో అడుగుతారా, లేకపోతే ఆ ఏదో మేము చాలా గొప్ప అని ప్రూవ్ చేసుకోవడానికి అంటారు, అర్థం కానటువంటి ప్రశ్న అనిపించేటటువంటి పరిస్థితి. అందులో దేవుడు ఉన్నాడా అనే ప్రశ్న చాలా హాస్యాస్పదమైనటువంటి ప్రశ్న. ఇది ఒక ప్రశ్న. రెండు మూడు ఇట్లాంటి దీని నుంచి ఇంకొంచెం ఎక్స్టెండ్ చేస్తూ కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను సార్. ముందుగా అసలు చెప్పండి, దేవుడు ఉన్నాడా?
నాకు చిన్నప్పుడు ఇలాంటి సందేహం వచ్చేదండి. యాక్చువల్గా చిన్నప్పుడు బాగా చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లో బాగా స్పిరిచువల్గా ఉండేవారు. మా నాన్నమ్మ అయితే ఇంకా అసలు అడగొద్దు, ఇరవై నాలుగు గంటలు ఇంకా దేవుడి పూజలు, దేవుడి మందిరం, ఇంకా అదే. ఇంకా ఆవిడకి ఏ రోజు ఏంటి, ఇవాళ ఏం చేయాలి, రాముడికి చేయాలా కృష్ణుడికి చేయాలా, ఇంక ఇదే పని. మళ్ళీ ఆవిడ ఏమో ఒక్కడు కూడా కోరుకునేది కాదు, సింగిల్ కూడా కోరుకునేది కాదు. నాకు ఇది కావాలని ఆవిడకి ఆశ లేదు, ఏం లేదు, అలా చేసుకుంటూ వెళ్ళిపోయేది. నేను చిన్నప్పుడు అసలు నిజంగా దేవుడు ఉన్నాడా లేడా, ఉన్నాడా లేడా, ఉన్నాడా లేడా అని ఆలోచించుకుంటూ ఉండేవాడిని. ఆలోచించుకుంటూ కూర్చుంటుంటే మామూలుగా మనకి స్కూల్స్లో చెప్తుంటారు, నెగటివ్ పాజిటివ్ రెండు ఎనర్జీస్ ఉంటాయి మనకి అని. అప్పుడు ఆ ఏజ్లో దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ దెయ్యం ఉంది, దెయ్యం అంటే ఇన్ సెన్స్ నెగటివ్ ఎనర్జీ ఒకటి ఉంది అనేది నాకు అర్థమైంది.
ఎలా
అది ఎలా అర్థమైంది అంటే చెప్తాను చూడండి. దేవుణ్ణి చూసిన వాళ్ళని నేను చూడలేదు, కానీ ఒక ఆత్మ వాళ్ళలో ప్రవేశించిన వాళ్ళని నేను చూశాను. అంటే వాళ్ళ మీదకి ఆ నెగటివ్ ఫోర్స్ వచ్చినప్పుడు వాళ్ళు ప్రవర్తించే విధానం, వాళ్ళు ఏదో ఉందని చెప్పి భయ ఇదవుతూ ఉండేటువంటి ఆ స్వభావం అన్నీ చూశాను. చూసినప్పుడు ఓకే, ఇది నెగటివ్ ఎనర్జీ అనుకుందాం, దీని నుంచి మనం ఒక పాజిటివ్ ఎనర్జీ is God అనుకుందాం అని ఒక ఒక ఏజ్లో ఫిక్స్ అయ్యాను. ఫిక్స్ అయిన తర్వాత మైండ్లో ఏం తెలియదు, ఒక ఫిక్స్ అయింది భగవంతుడు ఉన్నాడు అనేటువంటిది. కాకపోతే అది ఇంకెక్కడో కంప్లీట్ అవ్వట్లేదు, నా మైండ్లో ఎక్కడో వెళ్తుంటుంది, దేవుడు ఉన్నాడని నమ్మడానికి ఒక వెళ్తుంటుంది.
అంటే హండ్రెడ్ పర్సెంట్ నమ్మడానికి ఏదో ఏదో అడ్డుకుంటుంది,
ఏదో అడ్డుకుంటుంది. ఆ అడ్డుకునే క్రమాన్ని ఏది ఫుల్ఫిల్ చేసిందంటే నా ఆస్ట్రాలజీ ఫుల్ఫిల్ చేసింది నాకు. ఎలా అంటే ఎక్కడో మన కంటికి కనబడనంత దూరంలో గ్రహం ఉండి కూడా ఇక్కడ ఉండే వాళ్ళని ఎట్లా రూల్ చేస్తుంది అది?
రూల్ చేస్తుంది. యా
ఆ వాటినంటిని ఎవరు పాలిస్తున్నారంటే మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, ఈ నవగ్రహాలు, అష్టదిక్పాలకులు ఇవన్నీ కూడా రూల్ చేసేది ఒక పరమేశ్వరుడు ఉన్నాడు. అతను ఒక సాఫ్ట్వేర్ని క్రియేట్ చేసి వదిలేశాడు, దాని పరంగా ఇది నడుస్తుంది అన్నప్పుడు అది నాకు వెంటనే కూడా నాకు జ్యోతిషశాస్త్రం నేర్చుకున్నప్పుడు వెంటనే ఇదేదో టైంపాస్ చెప్తున్నారు, ఎందుకంటే అది ఇంకా దానిలో ఏదో మిగిలిపోయింది.
కనెక్ట్ అవ్వలేదా?
ఒక్క ధనుర్లగ్న జాతకాన్ని నేను అనాలిసిస్ అంటే దాని రీసెర్చ్ ధనుర్లగ్నంతో తీసుకున్నాను నా లైఫ్లో. తీసుకున్నప్పుడు శుక్రమహర్దశ వచ్చిన శుక్ర రాసుల్లో అంటే వృషభంలో ఏదైనా గ్రహాల యొక్క మహా గ్రహాలుండి ఆ దశలు వచ్చినా విడిపోతున్నారు భార్యాభర్త.
ఓ
థౌజండ్స్ ఆఫ్ కేసెస్ నేను చూసాను, థౌజండ్స్ ఆఫ్ జాతకాలు. ధనుర్లగ్నం అంటే ఫస్ట్ వాడి జాతకం తీసుకోవడం, శుక్రదశ కానీ శుక్రుడికి సంబంధించిన శుక్రరాశిలో ఉన్న గ్రహ దశలు కానీ వచ్చినప్పుడు నీకు ఎట్లా ఉంది మ్యాటర్ లైఫ్ అంటే అవునండి విడిపోయాం, దూరంగా ఉన్నాం. ఒకటి దూరంగా ఉండడం లేదా విడిపోవడం, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం రావడం మ్యారిటల్ లైఫ్లో వస్తుంది.
ఎందువల్ల సార్?
సిక్స్త్ లార్డ్షిప్ కదా, ఆరో అధిపతి కదా, సప్తమానికి వ్యయాధిపతి, ఉభయ కేంద్రాధిపతి అంటే ఆధిపత్య పాపి అంటారు. ఆధిపత్య పాపత్వం వచ్చింది శుక్రుడు
గురువులు ఇద్దరు ఆధిపత్య పోరులో ఉన్నట్ట.
అంటే అలా అని కాదు, శుక్రుడు it self వివాహ కారకుడు. ఆయనకి sixth lordship and eleventh lordship వచ్చింది. లెవెన్ అంటే సంసార సుఖానికి దూరం కావడం లెవెన్, సిక్స్ అంటే వివాహ జీవితానికి జీవిత భాగస్వామితో దూరం కావడం. ఈ లార్డ్షిప్ వచ్చినటువంటి హౌజెస్లో ప్లానెట్ ఉన్నా ఆర్ ఆ దశ వచ్చిందా ninety nine point nine nine percent cases పోతున్నాయి. ఈ జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఎందుకు మిగులుతున్నాయి అంటే వీళ్ళ జీవిత భాగస్వామికి స్ట్రాంగ్గా జీవితంలో ఉండే యోగం ఉన్నప్పుడు ఏదైనా కొన్ని కారణాల వల్ల ఇతను ఏదో విదేశాలకు వెళ్ళి రావడం, ఆ రూపంలో దోషం పోతుంది. Zero point one percent of cases.
బా
అప్పుడు I believe yes అంటే ఇది పనిచేస్తుందంటే ఇది దేనివల్ల పనిచేస్తుంది, ఒక కాంబినేషన్స్ ఆఫ్ ప్లానెట్స్ వల్ల పనిచేస్తుంది. అంటే దీన్ని నడిపించేవాడు ఎవడో ఉన్నాడు కదా వెనకాతల, అవి ఎలా తిరుగుతున్నాయి, పిచ్చి పిచ్చి తిరగట్లేదు, అదొక క్రమబద్ధీకరణగా తిరుగుతున్నాయి.
అవును
సో ఏదో ఉంది అని దాని నుంచి మనం రీసెర్చ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే సూర్యుడు అంటే నార్మల్గా చూసే వాళ్ళందరికీ ఒక గోళం, కానీ ఉపనిషత్తులు కానీ వేదం కానీ మనకి శాస్త్రాలు అన్నీ చెప్తుంది ఏమిటి, లోపల సూర్య భగవానుడు ఉన్నాడు, దాని లోపల అసలు ఎవరున్నారు, ప్రతి దేవతా స్వరూపం సూర్యుడిలో ఉంది, పితృదేవతలు సూర్యుడిలో ఉన్నారు. మనిషి చనిపోయిన తర్వాత అంటే తన లైఫ్ అయిపోయిన తర్వాత అతను సూర్యకిరణాల ద్వారా ప్రయాణం చేస్తాడు.
బా
అతనిలోకి ప్రవే ప్రయాణం చేసి ఆ దేవతా సంబంధించిన లోకాలకు వెళ్తాడు, ఆయన త్రూగానే వెళ్తాడని చెప్పి మనకు శాస్త్రాల్లో ఉన్నాయి. సూర్యుడికి సంబంధించిన ఆదిత్య హృదయ దాంట్లో క్లియర్గా ఉంటుంది
పుట్టుక చావు ప్రతిదీ సూర్యుడే.
సూర్య భగవానుడు అనేటువంటిది.
బా
సో అప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే ఓహో ఓకే, సూర్యుడి గురించి పూర్తిగా తెలుసుకుంటే అర్థమైన విషయం ఏమిటి అంటే సూర్యుడే అన్ని, అన్నీ సూర్యుడే, సూర్యకిరణాల ద్వారా అంతా అందిస్తున్నాడు.
యా
ఓకే, అందుకే ఈ గ్రహాలన్నీ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి, నాకు అలా అర్థమైంది. దాని తర్వాత ఇంకొంచెం అంటే స్టెప్ బై స్టెప్ ఉంటుందండి, ఏదో నోటికి వచ్చినట్టుగా భగవంతుడు లేడు అని ఒక మాట అనడం చాలా ఈజీ, అది చాలా అంటే చాలా చాలా తేలికైన విషయం అది.
చెప్పడం కాదు, ఈజీ ఏముంది.
కానీ ఉన్నాడు అని నీకు తెలుసుకోవాలంటే సాధన చేయాలి. ఎవరో చూపిస్తే చూ కనబడేది కాదు, నువ్వు సొంతంగా సాధన చేయాలి. దాన్ని సొంతంగా సాధన చేస్తూ ఉంటే చేయగా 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 కొన్ని లీలలు కనిపిస్తాయి మొట్టమొదటిగా మీకు. అంటే అట్లాగా నువ్వు భగవంతుని ఒక నమ్ముతున్నావు, నమ్మేటప్పుడు నాకు జరిగిన లైఫ్లో అని కాదు, చాలామంది లైఫ్లో నేను చూస్తుంటాను. అంటే వాళ్ళు బాగా నమ్ముకుంటున్నప్పుడు ఏం చేస్తాడు భగవంతుడు, అందరికీ ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే భగవంతుడిని కనుక రోజు పూజ చేస్తే నాకేం కావాలో అది ఇచ్చేసేయాలి అనేది అందరూ అనుకుంటున్నటువంటిది. కానీ అలా కాదు. భగవంతుడు ఏం చేస్తాడంటే మీకు ఏది మంచో అది ఇస్తాడు.
మరి మనం ఇలా అడిగేసుకుంటూ ఉంటాం కదా సార్, కోరిక వెళ్తే నాకు ఇది కావాలి, నాకు పిల్లలు కావాలి, పిల్లలకి అది కావాలి, పిల్లలకి ఇది కావాలి, పెళ్ళిళ్ళు అవ్వాలి, ఇట్లా ఇట్లా అడగటం ఎంతవరకు సమంజసం?
అవును, చెప్తాను వినండి. ఇప్పుడు మనకి జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరవు అంటాం, అవునా? మనకి ఏదైనా కావాల్సిన పిల్లవాడు ఎవరిని అడుగుతాడు?
తల్లిదండ్రులు
తల్లిదండ్రులని అడుగుతాడు. అలాగే నా దృష్టిలో ఏంటంటే మీరు అడగడంలో తప్పు లేదు.
అడగచ్చా?
ఆశ ఉంది కానీ అర్హత ఉందా లేదా చూసుకోవాలి.
ఎలా తెలుస్తుంది?
ఆశ వేరు, అర్హత వేరు.
ఆ విఘ్నత ఉండదు కదా, ఆశ ఉన్నప్పుడు ఆ విఘ్నత ఉండదు, అప్పుడు ఎలా?
అదే ఆశ అందరికీ ఉంటుంది, అర్హత కొంతమందికే ఉంటుంది. ఆ అర్హత ఉన్న వాళ్ళకి అది లభిస్తుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్. అంటే ఏంటి, నేను ఆశపడుతున్నాను కానీ నేను అర్హున్నా. ఇప్పుడు భగవంతుడు దాకా ఎందుకు? ఇప్పుడు నేనేమన్నా నేను కలెక్టర్ అయిపోతా అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఎందుకు ఒప్పుకోరు? అయ్యా నువ్వు కలెక్టర్ చదవాల్సింది చదవలేదు, నీ ఏజ్ కరెక్ట్ కాదు, నీ ఏజ్కి నీ చదువుకి కలెక్టర్ ఎలా అవుతావు?
చదవాలి, ఆపదు.
అదే నేను ఒక ఇరవై ఏళ్ళ వయసులో నేను కనుక ఆ డ్రీమ్ అనుకోని, ఒక పదిహేను ఏళ్ళ వయసులోనే ఎప్పుడు నా నేను ఆ డ్రీమ్ అనుకొని నేను దానికి సంబంధించిన కృషి చేసి చదివి చేస్తే అవ్వగలుగుతా.
కరెక్ట్, దానికి ఒక ప్రొసీజర్ ఉంది.
ప్రొసీజర్ ఉంది. అలా కాదండి నేను ఒక ధర్మకార్యం చేద్దాం అనుకుంటున్నాను, it's possible, అర్హత ఉంది, అవకాశం ఉంది నాకు. ఉదాహరణకి నేను ఒక వంద కిలోలు బియ్యం తీసుకొచ్చి చక్కగా వండి ఒక ఒక ఇరవై కిలోల కూరగాయలు అన్నీ తీసుకొచ్చి వండి చక్కగా దేవుడికి నైవేద్యం పెట్టి అందరికీ పేదవాళ్ళందరికీ పంచిపెట్టా. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, it's possible.
Correct.
అట్లాగే నీకు కోరిక తీరిపోతే దేవుడు ఉన్నట్టు, కోరిక తీరకపోతే లేదేమో అనేటువంటి సంశయంలో మనుషులు ఉన్నారు.
రైట్.
కానీ ఇక్కడ ఏంటంటే నీకు నిరంతరము పనిచేస్తూనే ఉన్నాడు భగవంతుడు, నిరంతరము నిరంతరం నిరంతరం. నువ్వు ఎక్స్ట్రాగా నీ దగ్గర లేనటువంటి దాన్ని నువ్వు పొం నువ్వు పొందాలి అని అడిగినప్పుడు నువ్వు దానికి ఎంత ఎలిజిబుల్ అనేటువంటిది ఒక శక్తి అనేటువంటి చూస్తూ ఉంటుంది. అది భగవంతుడు అనుకోండి, ఒక ఎనర్జీ అనుకోండి, మీ సబ్ కాన్షియస్ మైండ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఆ శక్తి అనేటువంటి చూస్తూ ఉంటుంది. అది మన మైండ్లో అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటుంది. అది నువ్వు దానికి ఎంతవరకు ఎలిజిబుల్, నువ్వు ఎలిజిబుల్ అయినప్పుడు నీ చేతికి ఇస్తుంది. అయితే ఇక్కడ మనకి ఇలా నేను ఆలోచిస్తున్నప్పుడు నాకు కొన్నిసార్లు నిజమే, కొన్నిసార్లు ఎలిజిబుల్ కాని వ్యక్తులు కూడా వస్తున్నాయి కదా కొన్ని, మన వాళ్ళది ఎలా వస్తున్నాయి అన్నప్పుడు దానికి ఆన్సర్ చెప్పేది ఏంటంటే వెరీ సింపుల్, నీ కంటికి ఇప్పుడు వీళ్ళు ఎలిజిబుల్ కాదు, కానీ పూర్వజన్మలో వీళ్ళు కొంత పుణ్యం చేసుకున్నారు, అది వస్తుంది వాళ్ళ చేతికి.
రైట్. అసలు ఇంకా అడగాల్సిన, ఇప్పుడు తల్లిదండ్రులు మనం ఇందాక చెప్పినట్టుగా తల్లిదండ్రులను అడగచ్చు. అసలు ఈశ్వరుణ్ణి నాకు ఇది కావాలి అని మనం అడిగితేనే ఇస్తాడా? మనం మన dharma, మన కర్తవ్యం మనం అలా చేసుకుంటూ పోతే మనకి ఇవ్వాల్సింది మనకి ఇచ్చేస్తాడా?
రెండు రకాలు ఉంటుందండి. ఇప్పుడు అడిగితేనే ఇస్తాడా, అడగకపోతే ఇవ్వడా అంటే ఒకటి, మీరు అడగకపోయినా ఇచ్చేవన్నీ మీకు హాని కలగనటువంటివి. అడిగితే ఇస్తారంటే మీ సాధన ద్వారా ఇస్తారు, ఇవ్వరని లేదు.
ఇస్తాడు.
ఎందుకంటే దానికి కొల్లలుగా ఉన్నాయి మనకి పూర్వం మనం ఎన్ని ఇతిహాసాల్లో కానీ లేకపోతే మనకి పురాణాల్లో కానీ అన్నింటిలోని ఇస్తుంది.
రావణాసురుడు అడిగాడు, ఇచ్చేసారు కదా.
అది ప్రకృతి నియమం. ఎలా అంటే
తపస్సు చేస్తే
తపస్సు చేస్తే ఏ దేవతైనా ప్రత్యక్షమైతే రూల్ ఏమిటి అంటే, నువ్వు అడిగిన కోరికకి నేను తపస్సుకి నేను మెచ్చాను, నీకు ఒక కోరిక ఇస్తాను, నువ్వు అడిగిన వరం నేను నీకు ఇస్తాను అంతే.
వారు
దాన్ని నువ్వు ఎలా వినియోగించుకుంటావో దాన్ని బట్టి రిజల్ట్ మళ్ళీ వేరే ఉంటుంది, వేరే ఉంటుంది,
మళ్ళీ వేరే ఒక చావు వద్దు అంటే మాత్రం ఒప్పుకోదు,
ఒప్పుకోదు. అయితే ఇక్కడ చాలామందికి ఏంటంటే నాకు కనబడాలి, కనబడితేనే నేను నమ్ముతాను అంటారు.
నమ్ముతాను.
కానీ మనకి లలితా సహస్రనామాలు కానీ శివ పురాణాలు కానీ విష్ణు పురాణాలు కానీ అన్నీ ఏం చెప్తున్నాయి అంటే, కనబడలేదని నువ్వు ఎందుకంటావు, కనబడుతున్నదే భగవంతుడు అంటుంది. ఎందుకంటే అందులోపల ఉంటూ ప్రతిదీ తానై ఉన్నాడు ఈశ్వరుడు. ప్రతిదీ తానే ఉంటేనే ఈశ్వరుడు అంటాం, ప్రతిదీ తానే లేనిది అంటూ ఉండదు ఇక్కడ. ఆ ఆ లాజిక్ మన మైండ్కి ఎప్పుడైతే పూర్తిగా అర్థమవుతుందో, ఇదేదో మనం ఏదో సరిపెట్టేసుకోవడానికో మనం ఏదో కాంప్రమైజ్ చేసి అయిపోయి చెప్పడానికో కాదు. ఎందుకంటే మనకి సూర్య సంబంధించిన కొన్ని కొన్ని వాటిల్లో ఎలా రాసి పెట్టిందంటే, భగవంతుడు అనే దానికి ఆ యొక్క భగవంతుడు ఉదాహరణకి మనకి ఒక గృహం నిండా బోల్డన్ని డబ్బులు ఉన్నాయి, మొత్తం డబ్బులు కట్టలు కట్టలు ఉన్నాయి, దాహం వేసింది, అప్పుడు ఏం కావాలి?
నీళ్ళే కావాలి,
నీళ్ళే కావాలి. అంతేగాని అందులోంచి కొన్ని కట్టలు తీసి చింపుకుని నోట్లో పెట్టుకుని దాహం తీర్చుకోలేం, అంతే కదా.
తీరదు, చచ్చూరుకుంటాం మళ్ళీ.
చచ్చూరుకుంటాం ఎన్ని డబ్బులు ఉన్నా కూడా నీళ్ళు లేకపోతే, అన్నం లేకపోయినా నీళ్ళు లేకపోయినా అన్ని కట్టలు ఏం చేసుకోలేం. కాకపోతే అందులోంచి ఒక వంద రూపాయలు వెయ్యి రూపాయలు తీస్తే అమ్మేవాడు ఉంటే వాటిని తీసుకుని మనం ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం, అంతే కదా. అలాగే భగవంతుడు మనకు దాహం తీర్చడానికి నీటి రూపంలోని, ఆకలి తీర్చడానికి అన్నం రూపంలోని, ఒక భార్య రూపంలోని, తల్లి రూపంలోని, తండ్రి రూపంలో ఉన్నాడు అనేటువంటిది మన శాస్త్రాలు చెప్తున్నటువంటి విషయం. అంతేగాని భగవంతుడు అంటే మీకు ఈ రూపాల్లో ఉన్నవి ఏవే కాదు, జస్ట్ అలా ఈశ్వరుడు అంటే ఇలా చేతులు పట్టుకొని జస్ట్ అలా త్రిశూలం పట్టుకొని మాత్రమే ఉన్నాడని మన శాస్త్రాల్లో ఎక్కడా చెప్పలేదు.
కిరీటం పెట్టుకుని శుభ్రంగా లే
మన శాస్త్రాల్లో చెప్పినటువంటిది భగవంతుడు అంటే ఇలా ఉన్నాడని చెప్పబడింది. ఇలా ఉన్నాడని చెప్పబడినటువంటి వాటిని మనం చదువుకున్నప్పుడు ఇది భగవంతుడు అని ఎందుకు మనం బిలీవ్ చేయాలంటే, అప్పుడు నువ్వు ఎదుటి మనిషిని నువ్వు గౌరవిస్తావు. ఎస్, ఆ ఆ వాళ్ళలో కూడా ఆత్మస్వరూపంలో భగవంతుడు ఉన్నాడు అనేది. ఇందులో మనకి రకరకాల వీటిల్లో ఉంటాడు భగవంతుడు. ఎలా అంటే, ఒకటి శేషపానుపు పైన ఉండేటువంటి అవతారం, ఆ రూపంలో ఉంటాడు. రెండవది ఆయన నాలుగు విధాలుగా మారిపోయి సృష్టి స్థితి లయ వీటినన్నింటినీ చేసేటువంటి వాటిలో ఉంటాడు. ఓకే, అదేవిధంగా మనం ఇంట్లో పెట్టుకునే ఫోటో రూపంలో కూడా ఉంటాడని చెప్తుంది శాస్త్రం. మరి అక్కడ ఉండేటువంటి శక్తి ఇక్కడ ఉండేటువంటి శక్తి ఒకటేనా అంటే ఒకటే అని చెప్తుంది.
అయితే ఆ మహావిష్ణు దగ్గరికి వెళ్ళినప్పుడట మనకి బ్రహ్మ మరియు శివులు ఉంటారట. ఇంకక్కడ విష్ణువే స్థితే, స్థితికారకుడు మాత్రమే ఉంటాడట.
విష్ణు స్థితి మాత్రం.
అయితే ఇక్కడ చాలా మందికి ఏమిటంటే మరి ఉంటే ఫలానా దగ్గర ఏదో అన్యాయం జరుగుతుంటే ఎందుకు ఆపట్లేదు,
కరెక్ట్. ఈ క్వశ్చన్ చాలా రేజ్ అవుతుంది.
చాలా రేజ్ అవుతుంటుంది, ఎందుకు వచ్చింది కరోనా, ఎందుకు వచ్చింది, మరి ఇంతమంది ఎందుకు చనిపోతున్నారు, మరి వీళ్ళందరినీ కాపాడేసేయచ్చు కదా అంటుంటారు.
కరోనా ఎందుకు వచ్చింది, దేవుడు అనేవాడు ఉంటే
అంటే నేనేమంటానంటే ఇప్పుడు మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఎవడో దొంగతనం చేస్తున్నాడు, వాడిని పట్టుకుని వచ్చి లోపలేశారు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటే ఇన్ని నేరాలు ఎందుకు జరుగుతున్నాయి అని
అని అంటామా?
నేరం చేసేవాడు బుద్ధి బట్టి జరుగుతుంది. వీడు వీడి పనులు పాపం కాపాడుతా కూర్చుంటున్నారు వీళ్ళు, ఎంత చూసుకుంటూ కూర్చుంటారు, వాడి కర్మ బట్టి అయింది, వాడిని బట్టి లోపల వేయట్లే. మరి అది ఎలాగో
వేస్తున్నా. Beautifully said sir.
అది ఎలాగో మనం బుద్ధి బట్టి మనం ఒక నేరము దుష్కర్మ ఏదో చేసినప్పుడు మనం దానికి తగ్గట్టుగా అనుభవిస్తున్నాం.
కరెక్ట్.
ఇవన్నీ మనకేంటంటే పూర్వజన్మలో నువ్వు ఈ కర్మ చేసావు కాబట్టి నువ్వు ఇది అనుభవించాలి కాబట్టి నీకు బుద్ధి కలిగేలా జరుగుతుంది, నువ్వు ఇది చేస్తావు. This is the కర్మ చక్రం. అంతేగాని అదెందుకు ఇలా జరిగింది, ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇంక దేవుడు ఎంతసేపు ఏమీ కానివ్వకుండా ఉంటే అసలు జీవితం నడవదు తెలుసా అంటే, చక్రం నడవదు,
ఇంకేం ఇంకేముంది అసలు? కరెక్ట్ కరెక్ట్.
నడవదు.
ఇంకా చావు పుట్టుకలు గనక లేకపోతే ఇంకేముంది?
ఇంకేముంటుంది అసలు,
అసలు చావు లేకపోతే మనం ఊహించగలమా?
ఊహించగలమా? ఊహించలేం కదా. ఇలాంటిదే ఒక మీకు ఒకటి చెప్తాను, మీకు ఎగ్జాంపుల్. ఆల్రెడీ గతంలో మనం ఇందులో చెప్పాను, అది నాకు సరిగ్గా గుర్తులేదు. ఒక తల్లి కొడుకులండి, తల్లి కొడుకు వాళ్ళిద్దరూ మహాభక్తులు. ఇంకా అసలు కంటిన్యూస్ లలిత అమ్మవారినే చేస్తూ ఉండేవారు, కంటిన్యూస్గా, ఇంకా తిరుగులేదు. ఒకరోజు ఆల్ ఆఫ్ సడన్గా వాళ్ళ అమ్మగారికి క్యాన్సర్ వచ్చింది. ఏమవుతుందంటే, అరే ఇంత దేవుణ్ణి నేను నమ్ముకున్నాను, సడన్గా క్యాన్సర్ వచ్చింది అంటే ఇదేమిటి అదేమిటి అని ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. సడన్గా ఈ అబ్బాయి ఈ తల్లి ఇద్దరు చేసేటువంటిది, ఈ అబ్బాయికి ఇంకా వివాహం కూడా కాలేదు అప్పటికి, చేసే క్రమంలో ఇది ఇలా అయ్యేసరికి సడన్గా ఇద్దరు ఆపేశారు. ఆ తల్లి ఆపలేదు కానీ కొడుకు ఆపేశాడు, సారీ ఆపేశాడు. కొన్ని రోజులు అలా పరిచర్యలు కూడా చేశాడు. దాని తర్వాత she died. చనిపోయిన తర్వాత అతను ఇంకా ఏమైపోయాడంటే, దేవుడు లేడు, భగవంతుడు లేడు, ఏం లేడు, చచ్చిపోతే ఇంకేం భగవంతుడు ఉన్నట్టు అనే ఫీలింగ్లో ఉండేవాడు. ఒకరోజు నా దగ్గరికి వచ్చాడు ఆయన. వచ్చి నాకు నా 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 ఇది దీంట్లో జరిగిన జరిగినటువంటి విషయం చూపించాడు.
ఓ, ఇది మీకు సర్కిల్లో జరిగినటువంటి అంశం.
చూపిస్తున్నాను నేను, ఇట్లా మా మదర్ ఇదైందండి, అది ఇది, మరి దేవుడు ఉంటే మరి మీరు లలిత సహస్రనామాల గురించి చెప్తుంటారు కదా, ఇది చాలా సంవత్సరాల క్రితం జరిగింది, ఇప్పుడుది కాదు, చాలా గొప్పవని చెప్తుంటారు కదా, మరి ఇట్లా అయింది ఏమిటి?
నేనన్నా నీకున్నటువంటి దృష్టిలో నీకున్న ఆలోచనకి ఇది నీకు బ్యాడ్, కానీ ఇది మీకు అర్థం కావట్లేదు, సంథింగ్ is going, నీకున్న కాన్సెప్ట్లో ఇది బ్యాడ్, నీకున్న దీని పరంగా నీకున్న ఆలోచన నీకున్న తెలివి మనుషు మనుష్యులకు ఉన్నటువంటి దృష్టికోణంలో ఇది నీకు బ్యాడ్ జరిగిందనే ఫీలింగ్లో ఉన్నావు, కానీ నీ తెలివితేటలకి ఇది బ్యాడ్ అనిపిస్తుంది, కానీ ఇది కాదు, ఇది సంథింగ్ ఇంకోటి ఉంటుంది, దేవుడి యొక్క దృష్టి ప్రకృతి యొక్క నియమం వేరేగా ఉంటుంది అన్నా. అంటే లేదు సార్, ఏదైనా కానీ ఏదైనా కానీ ఇది మాత్రం నాకు ఎందుకో ఇది అవ్వట్లేదు అది ఇది అని అన్నాడు.
యాక్సెప్ట్ చేయలేదా?
మళ్ళీ వచ్చాడు. దాని తర్వాత వచ్చినప్పుడు నేను ఏమన్నానంటే అట్లా కాదు, నువ్వు లలితా అమ్మవారి భక్తుడివి కదా, నీ లైఫ్లో చిన్నప్పటి నుంచి కూడా జరిగిన సంఘటనల్లో నువ్వు భగవంతుని నమ్ముకున్నప్పుడు నీకు ఎన్ని మంచి జరిగాయి అంటే, నా లైఫ్లో అన్ని మంచి లలితా అమ్మవారిని చేసుకున్నాకే జరిగాయి అన్నాడు. ఏది అతని ఎడ్యుకేషన్ దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో ఆర్థిక వ్యవస్థలు, వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు కూడా చెప్పేవారట, వాళ్ళ నాన్నగారు లేరు, వాళ్ళ అమ్మ ఇది వాళ్ళ అమ్మ కూడా చెప్పేదట, అరే నా నేను ఎప్పుడైతే జత చేశాను ఆల్ గుడ్, నాకు ప్రతి మంచి కూడా అమ్మవారి వల్లే వచ్చింది, మరి అన్నీ మంచి వచ్చింది, అదే నాకు అదే అర్థం కావట్లేదు, అన్నీ మంచి వచ్చాక ఇది ఎందుకు ఇలా జరిగింది అనేటువంటిది
అంటే ఆయన ఉద్దేశం ఏంటి, ఆవిడ చనిపోకూడదు.
చెప్తాయనండి. అంటే నేను ఏమన్నానంటే అలా కాదు, సరే నీకు దీనికి ఆన్సర్ కావాలనుకుంటున్నావు కదా, ఓ పని చేయి, రోజు ఇన్ని రోజులు చేసేవాడు మధ్యలో ఆపేసేవాడు, రోజు లలిత సహస్రనామాలు మార్నింగ్ ఈవినింగ్ చెయ్యి, నిద్రపోయేటప్పుడు అమ్మవారిని అడుగుతున్నా, అమ్మ నాకు దీనికి సమాధానం కావాలి అని అని అడుగు అన్నా. అడుగు అన్నప్పుడు ఫస్ట్ ఒకసారి వచ్చాడు, చెప్పాను, సరే చేస్తానన్నాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ మళ్ళీ థర్డ్ టైం వచ్చాడు. వచ్చాము నేను చెప్పాను, లేదు నువ్వు చెయ్యు, ఖచ్చితంగా నీకు సమాధానం వస్తుంది. ఇప్పుడు నువ్వు అమ్మవారి అన్యాయం చేసింది నువ్వు ఫీల్ అవుతున్నావు కదా, నువ్వు అడుగు, అమ్మ నుంచి నీకు సమాధానం వస్తుంది. ఎందుకంటే నువ్వేదో ఈ మధ్య స్టార్ట్ చేసింది కాదు, మీకెంతో యోగం ఉంటే కానీ మీ మదర్ చేయడం కుదరదు, మీరు చేయడం కుదరదు. Not a joke, Lalitha అమ్మవారిని మీరు చేస్తున్నారంటే మీరు అడగండి, అడిగితే మీకు అర్థమవుతుంది అన్నప్పుడు సరే ఫైన్ అని స్టార్ట్ చేశాడు. కల్లోకి వచ్చిందండి వాళ్ళ మదర్, కల్లోకి వచ్చింది. కల్లోకి వచ్చారే పిచ్చోడా నేను చనిపోయాను అనుకున్నది అనుకుంటున్నావు, నాకు ఇంకా జన్మ లేకుండా చేసింది అమ్మవారు, నా కర్మలన్నింటినీ తీసేసేయాలంటే నాకేదో రోగం ఇవ్వాలి కదా, వెళ్ళిపోవాలి కదా, అమ్మవారిలో కలిసిపోవాలి కదా, కలిసిపోవాలంటే నేను ఈ కర్మల్లోనే ఉండి నాకే ఇది రాకపోతే కర్ పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అంటూ ఉంటారు.
అమేజ్. మరి వెళ్ళిపోవాలి కదా
చాలా మందికి ఇలాంటి డౌట్స్ వస్తుంది, ఏమండి మా వాళ్ళు అలా చేసేవారు అయినా రోగంతో చనిపోయారు అంటుంటారు. రీజన్ ఏంటంటే రోగంతో చనిపోయారంటే కర్మలన్నీ తొలగించేసింది ఆ కొద్ది రోజులు మంచం మీద ఉంచి తీసేసిందిరా అన్నప్పుడు ఆయన కళ్ళ నీళ్ళతో నిద్రలేచాడు.
బాబా.
నాకైతే ఆ రోజు నిజంగా ఆయన చెప్తున్నప్పుడు కళ్ళ నీళ్ళు వచ్చేసాయి. ఇప్పుడు కూడా కొంచెం లోపల నుంచి వస్తుంది, కంట్రోల్ చేసుకున్నా.
ఆ అమ్మ వాళ్ళ అమ్మగారు అలా చెప్తూ ఉండగా టక్కన నిద్రలేచాడట, కళ్ళు నీళ్ళు వచ్చాయి అతనికి. వచ్చి నెక్స్ట్ డే నాకు వచ్చి చెప్పాడు, సార్ ఇట్లా ఇట్లా అయింది, మిరాకిల్ జరిగింది, నాకు రోమాలు, నాకు ఆయన చెప్తుంటే నాకు రోమాలు నిక్ నిక్కబడుచుకున్నాయి. అండ్ అట్లాగే ఆయన అక్కడి నుంచి పెద్ద ఇంకా అసలు ఇంకా డీప్ వెళ్ళిపోయాడండి. అంటే ఏంటంటే సాధన చేసి మీరు కనుక భగవంతుడిని ఏదైనా అడిగితే సమాధానం చెప్తారు. ఎందుకు మీకు ఎందుకు స్వప్నాంజనేయ తంత్రం అని ఒకటి ఉంటుంది. మీరు ఆ తంత్రం కనుక మీకు సిద్ధిస్తే ముందు రోజు నైట్ నిద్రపోయే ముందు పలానా వ్యక్తి వచ్చి ఈ ప్రశ్న అడిగాడు, దీని సమాధానం ఏంటంటే ఆంజనేయ స్వామి కల్లోకి వచ్చి సమాధానం చెప్తారు.
బాబా అట్లాంటివి చేయొచ్చా సార్ సాధనలు? అట్లాంటి తాంత్రికమైనటివి చాలా ఇష్టం.
చేయొచ్చు. కాకపోతే దానికి చాలా నిష్ట ఉండాలండి. లెవెన్ ఇయర్స్ మినిమం చేయాలి దానికి సాధన, పదకొండు సంవత్సరాలు మినిమం చేయాలి. పన్నెండో సంవత్సరంలో మీరు చేసిన సాధన బట్టి సిద్ధి కలుగుతుంది, సిద్ధి కలుగుతుంది.
సిద్ధి అనేది.
ఇలా కొన్ని వందల కేసెస్ నేను చూశాను భగవంతుడి మీద ఇట్లా జరిగినవి చాలా కేసెస్ చూశాను. చూసి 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 ఇంకేంటంటే ఏ సంఘటన జరిగినా, ఉదాహరణకు వెళ్తూ ఉన్నాం, కారు పంచర్ అయింది, ఓహో ఈ చుట్టుపక్కల వరకు పాపం కారు పంచర్తో బతికేవాడికి భగవంతుడు ఈ రూపంలో చూపించాడు అనమాట. ఏదో కారుకి ఏదో డ్యామేజ్ అయింది, ఓహో డెంటింగ్ చేసేవాడికి ఎవరికో డబ్బులు వెళ్ళాలన్నమాట, ఫైన్, వాడు ఎలా బతకాలి మరి?
మీకు ఈ మధ్య కారుకలా అయినప్పుడు మీరు ఫన్నీగా చెప్తే నాకు అర్థం కాలే, ఇప్పుడు అర్థమైంది దీని ఇంటెన్సిటీ.
ఇప్పుడు అర్థమైంది.
సార్ చాలా చాలా కామెడీగా చాలా ఫన్నీగా ఏ సిచ్యువేషన్ అయినా మీరు డీల్ చేస్తూ ఉంటారు. Now I got it. అంటే చాలా కూల్ గా ఉంటారు కదా మీరు.
మనం అనుకుంటాం కొన్ని కొన్నిసార్లు సంఘటనలు ఘర్షణలు ఏదో జరిగిపోతాయి, ఏదో పెద్ద గొడవ అయిపోయింది, అది జరగడానికి ఇంకో మనిషి ఏదో బాగుపడడానికి ఇంకో మనిషికి ఏదో జరుగుతుందండి అక్కడ. అది జరగడానికి సంఘటన జరుగుతుంది, మనం అది అర్థం చేసుకోము. అప్పటికి మనకున్న తెలివితేటలకి మనకున్న దీనికి చీ ఇలా జరిగింది ఏంటి అలా జరిగింది ఏంటి అనుకుంటాం. కానీ దానికి వేరే దారి ఉంటుంది, దానికి వేరే రీజన్ ఉంటుంది, రీజన్ ఉంటుంది.
వేరే రీజన్ ఖచ్చితంగా ఉంటుంది, అది మనకు అర్థం అవ్వాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు వాల్మీకి అదే కదండి, అగ్నిశర్మగా ఉండే వాల్మీకి ఒకరోజు అతను దారిదోపిడిదారుడు, మరి ఆయనకి ఎటువంటి సంఘటన జరిగితే తపస్సులోకి వెళ్ళి రామాయణం రచించగలిగాడు?
అద్భుతం, అలా అయిపోయాడు.
బ్రహ్మ స్వయంగా వచ్చి అయ్యా నువ్వు ఆచరణ చేసుకుని కళ్ళకి రాసుకుంటే నీకు ప్రతిదీ కనబడుతుందని చెప్పి వరం ఇచ్చి వెళ్ళాడు.
మనసులో ఏముందో కూడా తెలిసిపోతుంది, ఆ పాత్రధారుల మనసులో ఏముందో.
తెలిసిపోద్ది మనసులో భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ తెలిసిపోతాయి, కంటి రెప్ప కదిలింది కూడా కనిపిస్తుంది అన్నాడు.
బాబా
కాబట్టి భగవంతుడు ఇవ్వలేదనో లేకపోతే నేను ఎలిజిబుల్ కాదనో మనం అర్థం చేసుకుని మరలా మరలా ప్రయత్నం చేస్తుండాలి,
అద్భుతం సార్, అద్భుతం. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. లేడు అనడానికి అజ్ఞానం ఒక్కటుంటే సరిపోతుంది, ఉన్నాడు అని ప్రూవ్ చేయడానికి సాధన అవసరం అవుతుంది.
సరిపోతుంది.
చాలా అద్భుతంగా చెప్పారు sir.
ఎగ్జాక్ట్లీ.
Thank you, thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.